Rtc బస్సు నడుపుతూ ఉండగా గుండెపోటు, స్టీరింగ్ పైనే కుప్పకూలిన డ్రైవర్. బస్సు నడుపుతూ ఉండగా ఆర్టీసీ డ్రైవర్కు గుండెపోటు అయితే వచ్చింది. దీంతో వాహనం అదుపు తప్పి రోడ్డు పక్కనే వెళ్ళింది. స్థానికుల కథనం ప్రకారం R T C super luxury bus Kavali నుంచి బెంగళూరుకు బయలుదేరింది. ఈ క్రమంలో తెల్లవారుజామున అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో మదనపల్లి రోడ్డులోకి రాగానే డ్రైవర్ రసూల్కు గుండెపోటు వచ్చింది. దీంతో ఆయన స్టీరింగ్పై కుప్పకూలారు. బస్సు రోడ్డు పక్కకు వెళ్లి ఆగిపోవడంతో ప్రయాణికులు అప్రమత్తమయ్యారు. డ్రైవర్ను ఆసుపత్రికి తరలించే లోపే మృతి చెందారు. పెను ప్రమాదం తప్పడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాద స్థలం నుంచి బస్సును రాయచోటి ఆర్టీసీ డిపోకు తరలించారు. రసూల్ మృతదేహాన్ని శవపరీక్ష నిమిత్తం రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని ట్రాఫిక్ సిఐ విశ్వనాథ్ రెడ్డి అయితే పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. సో ఏది ఏమైనా ఈ బస్సులో ప్రయాణించిన వారందరూ కూడా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డ్రైవర్కు రన్నింగ్లో హార్ట్ అటాక్ వచ్చి ఆగిపోయినప్పటికీ కూడా, చనిపోయినప్పటికీ కూడా ప్రజల అలా ప్రయాణికులు అయితే ప్రాణాలతో మిగిలారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.